ప్రేమించడమే న్యాయం. దేవుని ప్రేమించకపోవడం కూడా శాపము, పాపం. కనుక దేవుని బిడ్డలారా, మనం దేవుని ప్రేమించడంలో అనేక విషయాలు నేర్చుకున్నాం. ఈరోజు స్వయంగా ప్రభువుల వారు చెప్తున్న మాట యోహాను సువార్త 14 అధ్యాయంలో మనం చదివాము. ఆ యోహాను 14:15 రాయబడింది కదా, ఏం రాయబడింది చదవండి. మీరు నన్ను ప్రేమించిన ఎడల. అది ఇప్పుడు ప్రేమించడం, దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను, దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను అనుకుంటాం. ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైనా నన్ను ప్రేమిస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఆయన మాట వింటారండి. హల్లెలూయా. చాలామంది దేవుని బిడ్డలు తమను తాము మోసం చేసుకుంటున్నారు, ఒక అబద్ధపు భక్తి చేస్తున్నారు. దేవుని మాట వినే క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు ఇవాళ? ప్రార్థన చేసుకునే వాళ్ళు ఉన్నారు, బైబిల్ చదువుకునే వాళ్ళు ఉన్నారు, వింటున్నారా? పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, మందిరానికి వచ్చేవాళ్ళు. కానీ ఆయన మాట వినేవాళ్ళు ఎంతమంది? ఆయన ఆజ్ఞలు గైకొనే వాళ్ళు ఎంతమంది? ఇదే మాట దేవుడు మరికొన్నిసార్లు చెప్పారు వాక్యంలో చూడండి. అదే యోహాను సువార్త 14 అధ్యాయం 21వ వచనం చదువుకుందాం. 21 చదవండి. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనివాడే. చూసారా, దేవుని ప్రేమించడం అంటే బాగా పాటలు పాడటం కాదు. దేవుని ప్రేమించడం అంటే మానకుండా మందిరానికి రావడం మాత్రమే కాదు. దేవుని ప్రేమించడం అంటే కానుకలు ఇవ్వడమో, తెల్లని వస్త్రాలు వేసి తిరగడమో అంతవరకే కాదు. స్తోత్రం చెప్పండి ఒకసారి. రెండు చేతులతో చక్కగా స్తోత్రం చెబుదాం. నిద్రపోతున్న వాళ్ళు ఒకసారి స్తోత్రం చెప్పండి. స్తోత్రం చెబుదాం అందరం గట్టిగా. హల్లెలూయా. బాబు దేవుని బిడ్డలారా గమనిద్దాం. చాలా మంది అనుకుంటున్నారు, నేను దేవుని బిడ్డనే, నేను దేవుని ప్రేమించేస్తున్నా. ఎంతవరకు అది కరెక్ట్ అంటే, ప్రభు చెప్పారు మొన్న గడిచిన వారాల్లో, గడిచిన రోజుల్లో కొన్ని చూసాం మనం దేవుని ప్రేమించడం అంటే ఏంటి. అవన్నీ గుర్తు చేసుకుంటూ వెళ్తే కొంత టైం కూడా అయిపోద్ది.
దావీదులాగా దేవుని స్తుతించాలి, మందిరాన్ని ప్రేమించాలి, విధేయత చూపాలి. ఏదైనా తప్పు జరిగితే మళ్ళా ఎప్పటికీ ఆ తప్పు జరగకుండా నిజమైన పశ్చాత్తాపం, నిజమైన మారు మనసు కలిగి ఉండాలి. దేవుని కోసం తెగించాలి, దేవుని కోసం కొలువు చేయాలి. ఇవన్నీ చేస్తేనే దేవుణ్ణి మనము చెప్పండి ప్రేమించినట్టు. ఆమేన్. ఇవన్నీ చేస్తేనే మనం దేవుణ్ణి ప్రేమించినట్టు. అంతేకాదు, ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి వాక్యపు వెలుగులో. ఈరోజు మనం నేర్చుకునేది ఏంటంటే, ఒకడు నన్ను ప్రేమిస్తే, ఆ మాట చెప్పండి మీరు, నా ఆజ్ఞలను గైకొంటాడు. చెప్పండి, ఆ మాట చదివిస్తాను చూడండి. మీరు నన్ను ప్రేమించిన ఎడల, గట్టిగా చెప్పండి, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. 21వ వాక్యంలో ఉంది, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. హల్లెలూయా. 23వ వచనంలో కూడా రాయబడింది, యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును. నాతో చెప్పండి, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును. ఎంత సీరియస్ విషయం చూడండి. హల్లెలూయా. యేసు రక్తమే. చూడండి దేవుని బిడ్డలారా,